ఏపీ చరిత్రలో మరో మహోన్నత ఘట్టం ఈ మధ్యాహ్నం ఆవిష్కృతం కాబోతోంది. ఆంధ్రుల ఆశలకు, ఆకాంక్షలకు కేంద్రమైన రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవం జరగబోతోంది. ప్రధాని మోదీ చేతుల మీదుగా జరిగే ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. పదేళ్ల క్రితం రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండున అమరావతి నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగానే అమరావతి పునః నిర్మాణం మొదలు కాబోతోంది. రాజధాని అమరావతి విధ్వంసమే లక్ష్యంగా మూడు రాజధానుల పేరుతో గత పాలకులు చేసిన కుట్రలకు ఎదురొడ్డి అమరావతి పరిరక్షణకు ఒక వెయ్యి ఆరు వందల ముప్పై ఒక్క రోజుల పాటు ఎత్తిన జెండా దించకుండా రైతులు చేసిన అలుపెరగని పోరాటానికి ఫలితమే ఈరోజు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గత ఐదేళ్ల చేదు చరిత్రను కాలగర్భంలో కలిపేసి రాజధాని పునర్నిర్మాణానికి నడుం కట్టింది. అమరావతి బ్రాండ్ ఇమేజ్ ను, పెట్టుబడిదారుల్లో నమ్మకాన్ని పునరుద్ధరించి కర్ణాటకకు బెంగళూరులా, తమిళనాడుకు చెన్నైలా, తెలంగాణకు హైదరాబాద్లా సంపద సృష్టికి, ఉద్యోగాలు, ఉపాధి కల్పనకు కేంద్రంగా రాష్ట్రానికి ఒక ఆధునిక మహానగరం రాజధానిగా ఉండాలన్న ఐదు కోట్ల ఆంధ్రుల కలల సాకారం కాబోతున్న రోజు ఇవాళ. గతేడాది టీడీపీ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం రాగానే రాజధాని పనులపై దృష్టి పెట్టారు. ముందుగా ఇరవై ఐదు వేల ఎకరాలలో ముప్పై ఆరు కోట్ల రూపాయలతో కంపచెట్ల తొలగింపు చేపట్టి పూర్తి చేశారు. గత ప్రభుత్వం నిలిపివేసిన పనుల పునః ప్రారంభం, వాటి పరిస్థితిపై నిపుణుల కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ ఇరవై మూడు రకాల సూచనలు చేయగా ప్రభుత్వం ఆమోదించింది. వరల్డ్ బ్యాంక్, ఏడీబీ నుంచి వచ్చిన మొత్తంతో పాటు కేంద్రం మ్యాచింగ్ గ్రాంట్ కలుపుకుని ఏప్రిల్ ఒకటిన నాలుగు వేల రెండు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు అందాయి. హడ్కో నుంచి పదకొండు వేల కోట్లు రుణంగా తీసుకోబోతున్నారు. అమరావతి పునర్నిర్మాణ పనుల్లో భాగంగా మొత్తం వంద పనులను డెబ్బై ఏడు వేల రెండు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయల అంచనా వ్యయంతో చేపడుతున్నారు. ఇవాళ ఒక్కరోజే నలభై తొమ్మిది వేల నలభై కోట్ల పనులకు ప్రధాని మోదీ శంకుస్థాపన చేస్తారు. రాజధాని అమరావతిని మేటి నగరంగా తీర్చిదిద్దేందుకు మొత్తం పదకొండు కీలక ప్రాజెక్టులకు శ్రీకారం చుడుతున్నారు. ప్రధాని మోదీ ఈ పనులకు శంకుస్థాపన చేస్తారు. రాజధానిలో డెబ్బై ఐదు వేల కోట్ల పనులు చేపట్టాలని నిర్ణయించగా ప్రస్తుతానికి నలభై తొమ్మిది వేల కోట్ల వ్యయంతో పనులు చేయడానికి టెండర్లు పిలిచారు. మోదీ శంకుస్థాపన చేసిన వెంటనే యుద్ధ ప్రాతిపదికన పనులు చేయడానికి కాంట్రాక్ట్ సంస్థలన్నీ సిద్ధంగా ఉన్నాయి. రాజధానికి అసలైన రూపం మరో మూడేళ్ల తర్వాత కనిపిస్తుంది. ఐకానిక్ భవనాలుగా అసెంబ్లీ, హైకోర్టు, సచివాలయ టవర్లను మూడేళ్లలో, ఇతర ప్రాజెక్టులను రెండేళ్ల వ్యవధిలో పూర్తి చేయాల్సి ఉంటుంది. ప్రధాని మోదీ శుక్రవారం మధ్యాహ్నం తిరువనంతపురం నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరి మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాలకి గన్నవరం విమానాశ్రయానికి చేరుకుంటారు. గన్నవరం నుంచి ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్లో వెలగపూడి సచివాలయం వద్ద ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ కు చేరుకుంటారు. ఇక మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలకు హెలీప్యాడ్ నుంచి రోడ్డు మార్గంలో సభా వేదిక దగ్గరికి చేరుకుంటారు. మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు అమరావతి నిర్మాణ పనుల పునః ప్రారంభోత్సవంలో మోదీ పాల్గొంటారు.
అమరావతి పనుల పునః ప్రారంభోత్సవాన్ని సూచించేలా ఏ ఆకారంలో ఏర్పాటు చేసిన పైలాన్ను ప్రధాని ఆవిష్కరిస్తారు. ప్రధాన వేదికపై పద్నాలుగు మంది కూర్చునేలా ఏర్పాటు చేశారు. ప్రధాని Modi, C M Chandrababu, deputy C M Pawan Kalyan, కేంద్ర మంత్రులు కె రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, శ్రీనివాస భూపతి వర్మ, బండి సంజయ్, రాష్ట్ర మంత్రులు లోకేష్, నారాయణ, ఇతర వీఐపీలు కూర్చుంటారు. ప్రధాని సభకు ఐదు లక్షల మంది హాజరవుతున్నారని అంచనా. వీరి కోసం ప్రభుత్వం దాదాపు ఎనిమిది వేలకు పైగా బస్సులు ఏర్పాటు చేసింది. సభ వేదిక దగ్గరికి చేరుకోవడానికి ఎనిమిది రోడ్లను తీర్చిదిద్దారు. అలాగే సభకు వచ్చే వాహనాల కోసం పదకొండు పార్కింగ్ ప్రదేశాలను ఏర్పాటు చేశారు. ప్రధాని మోదీ సభ నేపథ్యంలో ఆరోగ్య శాఖ అత్యవసర స్పందనకు భారీగా ఏర్పాట్లు చేసింది. సూపర్ స్పెషాలిటీ, స్పెషాలిటీ వైద్యులతో కూడిన ముప్పై బృందాలని వివిధ పాయింట్లలో నియమించారు. అడ్వాన్స్డ్ లైఫ్ సిస్టమ్స్ తో కూడిన ఆరు అంబులెన్స్లు, బేసిక్ లైఫ్ సిస్టంతో కూడిన మరో ఇరవై ఒక్క అంబులెన్స్లు వివిధ చోట్ల అందుబాటులో ఉంటాయి. అంబులెన్సులతో కూడిన వైద్య బృందాలు విమానాశ్రయం, హెలీప్యాడ్, కాన్వాయ్ మార్గం, గ్యాలరీలు, పార్కింగ్ ప్రాంతాలలో సేవలు అందిస్తాయి. సభాస్థలి వద్ద పది పడకలతో కూడిన మూడు తాత్కాలిక ఆసుపత్రులను ఆరోగ్య శాఖ ఏర్పాటు చేసింది. వైద్య సేవల ఏర్పాట్లను మంత్రి సత్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులతో రెండుసార్లు సమీక్ష చేశారు. వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకుని సభకు హాజరయ్యే వారికి మజ్జిగ, ఓఆర్ఎస్ అందించడానికి ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లతో కూడిన మరిన్ని వైద్య బృందాలను ఏర్పాటు చేశారు.
ఎస్, ఈ రోజు అమరావతిలో పునర్నిర్మాణ పనుల శంకుస్థాపనకు ప్రధాని మోదీ మరికొద్ది సేపట్లో ఆయన అక్కడి నుంచి బయలుదేరబోతున్నారు. ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకైతే ఆయన గన్నవరం ఎయిర్పోర్ట్ కైతే చేరుకుంటారు. ఇక ప్రధాని మోదీ సభకు వెళ్లే రూట్ మ్యాప్ పూర్తి వివరాల గురించి మా ప్రతినిధి గాలిబ్ అందిస్తారు.
జిల్లా నుంచే పెద్ద ఎత్తున ప్రజలు మోడీ సభకు వచ్చే అవకాశం ఉన్నట్లుగా ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే మొత్తం ఎనిమిది మార్గాలకు సంబంధించిన రోడ్ల మరమ్మతులు పూర్తయ్యాయి. ఎవరెవరు ఏ మార్గాన్న రావాలి అనే దానిపై కూడా అధికారులు ఇప్పటికే బోర్డులు ఏర్పాటు చేసిన పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. మీకు బోర్డు కూడా ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది అమరావతి డెవలప్ కార్పొరేషన్ పేరుతోని N nineteen E seven N nine E seven ఏదైతే ఉందో N nine to E seven junction అనేది కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇప్పుడు అధికారులు ప్రధానంగా చూసినట్టయితే అమరావతి ప్రాంతంలోని ప్రత్యేక రోడ్లు చూసినట్టయితే అధికారులు మనకి చెప్పిన లెక్కల ప్రకారం ఈ ఎనిమిది మార్గాల్లోని N nine, N eleven, N N ten, E five, E six, E seven, E eight, E eight seed axis రోడ్లు ఇవి మాత్రం ప్రస్తుతం అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఈ మార్గాలకు సంబంధించిన బోర్డులను ఏర్పాటు చేసి అందుకు సంబంధించిన జంక్షన్ల ద్వారా ఇక్కడికి వచ్చేందుకు కూడా అధికారులు ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. ఇంకా దాంతోపాటు ఎవరెవరు ఏ ఏ వాహనాల్లోకి రావాలి అనే దానిపై కూడా ఇప్పటికే జిల్లా యంత్రాంగానికి సంబంధించిన అధికారులకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సూచించడం జరిగింది. మొత్తం మూడు వేల రెండు వందల నలభై బస్సులను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో ప్రధానంగా చూసినట్టయితే రెండు వేల ఐదు వందల నలభై వరకు ఆర్టీసీ బస్సులు ఉన్నాయి. ప్రైవేట్ విద్యా సంస్థలకు సంబంధించి ఏడు వందల బస్సులు, మొత్తం కలిపి రెండు వేల మూడు వేల రెండు వందల నలభై బస్సులను కూడా అధికారులు అందుబాటులోకి తీసుకొస్తున్న పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. వచ్చే ప్రజలు ఎక్కడా ఎండ తీ ఎండ తీవ్ర ఎండ తీవ్రతకు ఇబ్బంది పడకుండా ప్రత్యేకంగా ఫుడ్ కోర్టులు ఏర్పాటు చేస్తున్నారు. మజ్జిగ, వాటర్ వాళ్ళు కూర్చునే ప్లేస్ కూడా తీసుకొచ్చే దిశ కూడా ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే సభ అయిపోయి సభ నుంచి ఇంటికి వెళ్ళే మార్గాల్లో కూడా ఎక్కడా ట్రాఫిక్ జామ్ ట్రాఫిక్ జామ్ అవ్వకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఎగ్జిట్ ఎంట్రీ అంటూ కూడా పూర్తి స్థాయిలో రోడ్లకు సంబంధించిన హోర్డింగ్లు ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే గతంలోని ప్రధాని మోడీ ఉద్దండరాయపాలెంలోని శంకుస్థాపన కార్యక్రమానికి వచ్చిన నేపథ్యంలోని సభ అయిపోయిన తర్వాత మూడు నుంచి నాలుగు గంటల వరకు కూడా ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలే నేరుగా ట్రాఫిక్లో ఇబ్బంది పడిన పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితి ఈసారి మరోసారి పునరావృతం కాకుండా పూర్తి స్థాయిలో కసరత్తు చేశారు. మొత్తం సభ జరిగే ప్రాంతం నుంచి చుట్టుపక్కల మొత్తం ఎనిమిది మార్గాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎనిమిది రహదారులను పూర్తిగా అందుబాటులోకి తీసుకొచ్చారు అధికారులు. దాని ద్వారానే సభకు ఏ విధంగా ఇతర జిల్లాల నుంచి వచ్చే వాళ్ళు ఏ విధంగా రావాలనే దానిపై కూడా ఇప్పటికే హోర్డింగ్ ఏర్పాటు చేశారు. విజయవాడ, కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వచ్చే వాళ్ళు ప్రకాశం బ్యారేజ్, తాడేపల్లి, మంగళగిరి మార్గాలు, గుంటూరు జిల్లా ప్రకాశం, దాంతోపాటు రాయలసీమ నుంచి వచ్చే వాళ్ళు హరిచంద్రపురం, గుంటూరు, అమరావతి ప్రాంతం మీదుగా వచ్చే దిశ కూడా ఏర్పాట్లు చేసిన పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఓవరాల్గా ఈ మొత్తం అమరావతిలో జరిగే మోడీ సభ కోసం ఎనిమిది రోడ్డు మార్గాలను కూడా అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. పదకొండు పార్కింగ్ ప్లేస్లను కూడా ఏర్పాటు చేశారు.